జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం బండనాగారం గ్రామంలో గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్లు, రిటైర్మెంట్ టీచర్స్ మాట్లాడుతూ ఎలక్షన్లో నిలబడే సర్పంచ్ అభ్యర్థులు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అప్పుల పాలు కావద్దు, ప్రజలకు మద్యం తాగిపిచ్చి గ్రామాలను తాగుబోతులుగా చేయకూడదు, యువత గ్రామ అభివృద్ధికి పాల్పడాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
ప్రజాస్వామ్యము సరి అయిన ప్రజాస్వామ్యంతో మనము ముందుకు పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. సరి మనం ఆశించిన తీరులో అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఓటరే అమ్ముడు పోయిన పరిస్థితులు వచ్చినప్పుడు అంతా అవినీతిమయమే అవుతుంది. కాబట్టి మరి ఈ ఇప్పుడున్నటువంటి యొక్క ఓటింగ్ సరళిని మార్చి మనం ఇప్పుడున్నటువంటి యువకులందరూ కూడా మనము <clears throat> నిజాయితీగా తన ఓటకును ఉపయోగించుకొని గ్రామానికి, దేశానికి ఉపయోగపడేటువంటి యొక్క లీడర్లను ఎన్నుకుంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
పేరు దామోదర్, మాది డిఎన్ఎస్ న్యూస్ ఛానల్. ఇక్కడ కనిపిస్తుంది కదా డిఎన్ఎస్ న్యూస్ ఛానల్. డిఎన్ఎస్ అంటే ధర్మం, న్యాయం, సత్యం. ఓటు హక్కు చరిత్ర గతిని మారుస్తుంది. అంటే మన ఓటు అనే ఆయుధము మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మంచి వ్యక్తికి ఓటేస్తే మన అభివృద్ధి అనేది మంచిగా జరుగుతుంది. అండ్ ఇప్పుడు మీరు ఇంతమంది అనుభవజ్ఞులు ఉన్నారు, మీరు ఎక్స్ సర్పంచ్, మీరు కూడా ఎక్స్ సర్పంచ్, మీరు రిటైర్మెంట్ టీచరు, మీరు గ్రామ పెద్దలు, అంటే మీ అనుభవంలో ఎన్నో చూసిర్రు. ఇప్పుడు ఉన్న ఎలక్షన్స్ ఏంటంటే తాగడానికి ఓటుకు 1000 2000 ఇచ్చి కొనుక్కొని లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఓడిపోయిన వాళ్ళు అప్పుల పాలై, గెలిచిన వాళ్ళు కూడా అప్పుల పాలై కొన్ని అభివృద్ధి పనులు జరగక ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి దీని మీద మీ స్పందన, ఈ యువత ఎట్లుండాలి, గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి ఎన్నుకోవాలి, దీని మీద మీ స్పందన చెప్పండి ఒకసారి.
అంటే మా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఓటరు దగ్గర అవినీతి లేని నీతి.
మీరు గతంలో సర్పంచ్గా పదవి కొనసాగించారు. మీ అప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎట్లుండే ప్రజలు, ఇప్పుడు ఎట్లున్నది, వాళ్ళ ఉద్దేశం ఎట్లుంది, ఇప్పుడు ప్రజలు ఎట్లున్నారు?
అప్పుడు ఒకరు చెప్తే 10 మంది లేదు, అటువంటి ఉద్దేశం లేదు. ఇప్పుడు ఎవరు 10 రూపాయలు ఇస్తే గట్టే మాట్లాడతాను, ఎవరైతే గుడ మందు పోతే అటే విన్నారా? వాళ్ళు ఏం చెప్పినా ఎదురు మాట్లాడే ఉన్నది. అప్పుడు 10 మంది చెప్తే 20 మంది అంటే వినేది. అన్ని రకాలంగా ఒకరికొకరు భయం భక్తి ఉండే. ఇప్పుడు భయం లేదు, భక్తి లేదు, ఏది లేదు. నా ఇష్టారాజ్యంగా చేస్తాను. కాబట్టి యువకులు మాత్రం అది గ్రహించి దాని పద్ధతి ప్రకారం వెళ్తే బాగుంటుందని ఆలోచన.
ఓకే, మీరు మాజీ సర్పంచే కదా, మీరు మీ సందేశాన్ని చెప్పండి, మీరు ఏం కోరుకుంటున్నారు ఊర్లో ఎట్లా బాగుంటుందని?
మేము కూడా ఈ తాగుబోతనాన్ని రద్దు పెట్టుకొని మంచి వ్యక్తిని మా ముందు తీసుకొని అభివృద్ధి ఆలోచన చేద్దామన్న ఉద్దేశం మాలో ఉండి డెవలప్మెంట్ చేద్దామని ఆలోచిస్తున్నాం మేము కూడా. ఈ తాగుబోతనాన్ని అరికట్టి ఈ అవన్నీ బంద్ పెట్టాలని ఆలోచన మాకు పడ్డది. మంచి వ్యక్తిని ఎన్నుకొని అభివృద్ధి చేయాలని ఉన్నది మేము.
మీరు?
మా ఉద్దేశం ఏంటంటే ఏది ఏమైనా ఇప్పుడు జాగాలు అమ్ముకోవడము, భూములు అమ్ముకోవడం, సర్పంచ్గా ఈ రోజుల్లో సర్పంచ్గా జనంలో ఉన్న వ్యక్తిని సర్పంచ్గా ఎన్నుకుంటేనే ఒక బాధ్యత రహితంగా పనిచేస్తాడు. డబ్బులు ఖర్చు పెట్టింది అనుకో, ఓడినా ఈ చిన్న విలేజ్లలో ఆమ్దాని లేదు, లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుంటే గెలిచినోనికైనా నష్టమే, ఓడినోనికైనా నష్టమే.
అవును.
ఇప్పుడు 20 లక్షలు, 10 లక్షలు, 30 లక్షలు పెట్టుకున్న వ్యక్తి గెలిచిండు అంటే ఒక సర్పంచ్ అన్న పేరునే తెచ్చుకున్నాడు తప్ప 5 పైసల ఆమ్దాని అయితే ఉండదు.
అవును.
ఇప్పుడు గతంలో ఇంతకుముందు కూడా మా దగ్గర సర్పంచిగా చేసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు చెడిపోయారు. అందుకని ఇప్పుడు కూడా పైసలు ఖర్చు పెట్టుకోకుండా మంచితనము తోటి ఉన్న వ్యక్తులను గెలిపించుకొని రేపు పోలీస్ స్టేషన్ పోయినా ఎక్కడికి పోయినా 10 మందిలో మాట్లాడాలనుకున్నా ఎక్కడ ఏం చేయాలనుకున్నా మంచి వాక్ చాతుర్యం ఉన్న వ్యక్తిని గెలిపించుకొని గ్రామాలను మంచిగా ముందంజలో నడిపించాలని మా యొక్క ఆలోచన.
ఓకే.